అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి ఏప్రిల్ 6, ఏప్రిల్ 7, ఏప్రిల్ 8 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే ధనుసు రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ధనుసు రాశివారు సాహసోపేతులు, స్వతంత్ర భావజాలం కలిగి ఉంటారు. మీలోని స్వేచ్ఛా ప్రియత్వం అందరినీ ఆకర్షిస్తుంది. మీరు ఎప్పుడూ కొత్త పరిజ్ఞానాన్ని, జ్ఞానాన్ని వెతుకుతూ ఉంటారు. గురుగ్రహం ప్రభావం వల్ల మీకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. తత్వశాస్త్రం, మతం, విశ్వంలోని రహస్యాలను తెలుసుకోవాలనే కుతూహలం మిమ్మల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తుంది. మీరు ఉత్సాహవంతులు, సానుకూల భావన కలిగి ఉంటారు. ఈ గుణాలతో మీరు చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిస్తూ ప్రతి సమస్యకు పరిష్కారం వెతికే స్వభావంతో ప్రకాశిస్తారు. మీ న్యాయప్రియత్వం, నిజాయితీ మిమ్మల్ని ప్రత్యేకించి నిలబెడతాయి. ధనుసురాశివారైన మీరు నేరుగా మాట్లాడతారు. మీ మనసులో ఉన్నది నిర్మోహమాటంగా చెప్పగలరు. ఇది కొన్నిసార్లు ఇతరులకు కఠినంగా అనిపించినా మీ నిజాయితీని అందరూ గౌరవిస్తారు. మీరు ఉదార స్వభావం కలిగి స్నేహానికి విలువిస్తారు. మీ స్నేహితులు, కుటుంబం పట్ల మీరు చూపే విశ్వాసం, అంకితభావం అద్భుతమని చెప్పవచ్చు. అలాగే మీరు ప్రకృతి ప్రేమికులు. ప్రయాణాలు చేయడం, కొత్త ప్రదేశాలను కనుగొనడం, కొత్త సంస్కృతులను అనుభవించడం మీకు ఎంతో ఇష్టం. జీవితం పట్ల మీకున్న సాహసోపేత దృక్పథం మిమ్మల్ని ఎప్పుడూ సవాళ్లను స్వీకరించే వ్యక్తిగా నిలబెడుతుంది. ధనురాశివారైన మీలో విశ్వాసం, ఆత్మవిశ్వాసం నిండి ఉంటాయి. ఏదైనా కార్యాన్ని చేపట్టినప్పుడు పూర్తి దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతారు. గురుగ్రహం ప్రభావంతో మీకు అదృష్టం తోడవుతుంది. మీలోని ఆలోచనా శక్తి, తీక్షణమైన బుద్ధి మిమ్మల్ని ఆర్థిక విషయాలలో సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. మీరు చాలా ఉదారంగా ఉంటారు కాబట్టి మీ దగ్గర ఎవరైనా సలహా, సాయం కోసం వస్తే వెనకడుగు వేయరు. మీ స్ఫూర్తిదాయక మాటలు, ఉత్సాహపూరిత ఉపన్యాసాలు ఇతరుల జీవితాలలో మార్పు తీసుకురాగలవు. మీ నిజాయితీ, స్పష్టత మరియు న్యాయసమ్మతమైన దృక్పథం మిమ్మల్ని సమాజంలో ఒక ఉత్తమ నాయకునిగా నిలబెడతాయి. ఇక ధనుసురాశివారికి ఏప్రిల్ 6, ఏప్రిల్ 7, ఏప్రిల్ 8 తేదీలలో జరగబోయేది కూడా తెలుసుకుందాం. ధనుసురాశివారికి ఏప్రిల్ 6 ఆదివారం రోజు ఫలితాలు. ఈ రోజు మీ కుటుంబంలో కొన్ని చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పెద్దవారి మాటలను గౌరవించడం ద్వారా వీటిని తొలగించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం కొరకు ప్రయత్నించండి. పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. సాయంత్రం వేళ ఒక చిన్న కుటుంబ సమావేశం ఏర్పాటు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో జరిగే మంగళకరమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వలన మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఆదివారం నాడు మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కడుపు సమస్యల విషయంలో బయట తినే ఆహారాన్ని తగ్గించండి. మీరు ఒత్తిడికి గురైతే శాంతిగా ఉండటానికి ధ్యానం చేయడం ప్రారంభించండి. ఉదయం నడక చేయడం వలన మీ శరీరం చురుకుగా ఉంటుంది. నీరు సమృద్ధిగా తాగడం మర్చిపోవద్దు. ఈ రోజు ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు తగ్గించడానికి ప్రయత్నించండి. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే నిర్ణయాలు వాయిదా వేయండి. ఆదాయం సాధారణంగా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగే అవకాశముంది. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. వ్యాపారస్తులకు ఈ రోజు అంత అనుకూలంగా ఉండదు. కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. కొత్త భాగస్వాములతో ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది సరైన సమయం కాదు. మీ వ్యాపార ప్రణాళికలను పునః సమీక్షించుకోండి. పోటీదారుల నుంచి జాగ్రత్తగా ఉండండి. వివాహితులకు ఈ రోజు కొన్ని సవాళ్లు ఉంటాయి. జీవిత భాగస్వామితో చిన్న వాగ్వాదాలు జరగవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం కలిసి సమయం గడపడం ద్వారా మీ అనుబంధాన్ని పెంపొందించుకోవచ్చు. ప్రేమికులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం మంచిది. ప్రియమైన వ్యక్తితో ఓపెన్గా మాట్లాడటం వలన మీ సంబంధం బలపడుతుంది. ఈ రాశివారికి ఏప్రిల్ 7వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సోమవారం నాడు కుటుంబంలో కొంచెం ఉద్రిక్త వాతావరణం ఉండవచ్చు. మీ మాటలు జాగ్రత్తగా ఎంచుకోండి. పెద్దలతో గౌరవంగా మాట్లాడండి. కుటుంబ సభ్యులు మీ నుండి సహాయం కోరవచ్చు. వారికి సాయం చేయడానికి సిద్ధంగా ఉండండి. సాయంత్రం వేళ పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలోని వృద్ధుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి. ఆరోగ్యపరంగా ఈ రోజు కొంత జాగ్రత్త అవసరం. తలనొప్పి లేదా జలుబు వంటి చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. సరైన విశ్రాంతి తీసుకోండి. ఒత్తిడిని నియంత్రించడానికి ప్రయత్నించండి. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ పెట్టండి. ముఖ్యంగా బయట తినే ఆహారాన్ని తగ్గించండి. సాయంత్రం యోగా లేదా ధ్యానం చేస్తే మంచిది. ఉద్యోగంలో ఈ రోజు కొంత మెరుగుదల కనిపిస్తుంది. ఆదివారం కంటే సోమవారం మీకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. అయితే కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు స్వీకరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో సహకారంతో పనిచేయడం వలన ప్రయోజనం పొందవచ్చు. అధికారులతో మంచి సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బకాయిలు తిరిగి రావచ్చు. అయినప్పటికీ పెద్ద పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఏదైనా ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోండి. ఆదాయం మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజు మెరుగైన ఫలితాలు ఉంటాయి. కొత్త వ్యాపార అవకాశాలు లభించవచ్చు. కస్టమర్లతో మీ సంబంధాలను మెరుగుపరుచుకోండి. అయితే ఏదైనా ఒప్పందాలపై సంతకం చేసే ముందు నిశితంగా పరిశీలించండి. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించడం వలన భవిష్యత్తులో సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులకు ఈ రోజు మధ్యమ ఫలితాలు ఉంటాయి. చదువుపై దృష్టి కేంద్రీకరించడానికి ప్రయత్నించండి. కొన్ని విషయాలు అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. సందేహాలను తీర్చుకోవడానికి గురువులను లేదా సహాయకులను సంప్రదించండి. స్వల్పకాలిక లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి ప్రయత్నించండి. వివాహితులకు ఈ రోజు కొంచెం మెరుగైన ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. ఒకరికొకరు సమయం కేటాయించడానికి ప్రయత్నించండి. కలిసి భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోండి. మీ జీవిత భాగస్వామి పట్ల మరింత ప్రేమను, అవగాహనను చూపించండి.
ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. ప్రియమైన వ్యక్తితో సుదీర్ఘమైన సంభాషణలు జరపవచ్చు. మీ భవిష్యత్తు గురించి చర్చించే అవకాశం లభిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దీనివలన మీ సంబంధం మరింత బలపడుతుంది. ఈ రాశివారికి ఏప్రిల్ 8వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మంగళవారం నాడు కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా సమయం గడపవచ్చు. చిన్న సమావేశం లేదా విందు ఏర్పాటు చేస్తే మంచిది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. పిల్లలతో ఆటలు ఆడడం లేదా వారితో సమయాన్ని గడపడం వలన ఆనందం కలుగుతుంది. కుటుంబంలో కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం బాగుంటుంది. గత 2 రోజుల కంటే మీరు ఎక్కువ శక్తివంతంగా మరియు చురుకుగా ఉంటారు. నియమిత వ్యాయామం చేయడం మర్చిపోవద్దు. మీ ఆహారం విషయంలో శ్రద్ధ తీసుకోండి. ఆకుకూరలు మరియు పండ్లు ఎక్కువగా తీసుకోండి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు వైద్యుల సలహాను పాటించాలి. ఉద్యోగంలో ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. అధికారులు మీ పనితీరును గుర్తించవచ్చు. కొత్త టెక్నాలజీ నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఒక ముఖ్యమైన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయవచ్చు. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పాత పెట్టుబడుల నుండి లాభాలు రావచ్చు. ఈ రోజు కొత్త పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజు. భవిష్యత్తు కోసం కొంత మొత్తాన్ని దాచుకోవడం మంచిది. ఆర్థిక ప్రణాళిక వేసుకోండి. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార భాగస్వాములు లభించవచ్చు. అమ్మకాలు పెరుగుతాయి. కస్టమర్లతో సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త పథకాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. పోటీదారుల కంటే ముందుండే వ్యూహాలను అభివృద్ధి చేసుకోండి. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలమైన రోజు. చదువుపై మీ దృష్టి పెరుగుతుంది. గత 2 రోజుల కంటే మీరు మెరుగ్గా చదవగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మంచి సమయం. కఠినమైన సబ్జెక్టులను సులభంగా అర్థం చేసుకోగలరు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత శ్రమించండి. వివాహితులకు ఈ రోజు చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చి మీ ప్రేమను వ్యక్తం చేయవచ్చు. కలిసి కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. ప్రేమ మరియు అవగాహన వలన మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రేమికులకు ఈ రోజు అద్భుతమైన రోజు. మీ ప్రియమైన వ్యక్తితో గడిపే సమయం ఆనందానికి కారణమవుతుంది. కొత్త ప్రదేశాలకు వెళ్లడం లేదా కొత్త అనుభవాలను పంచుకోవడం ద్వారా మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. భవిష్యత్తులో మీరు కలిసి చేయాలనుకుంటున్న విషయాల గురించి చర్చించండి. ఈ 3 రోజులలో పాటించవలసిన పరిహారాలు: లక్ష్మీనారాయణ స్వామిని ప్రార్థించండి. పసుపురంగు వస్త్రాలు ధరించడం మంచిది. హనుమాన్ చాలీసా పఠించండి. సోమవారం రోజు తెలుపురంగు వస్త్రాలు ధరించడం మంచిది. బిల్వపత్రాలతో శివుడిని పూజించండి. పేదవారికి ఆహారం అందించండి. మంగళవారం రోజు ఎరుపురంగు వస్త్రాలు ధరించడం మంచిది. సుందరకాండ పారాయణం చేయండి. హనుమంతునికి సింధూరం అర్పించండి.
ఈ ధనుసు రాశి వారికి మొత్తంగా ఏప్రిల్ 6 నుండి ఏప్రిల్ 8 వరకు రోజులు క్రమంగా మెరుగుపడుతూ వెళతాయి. ఆదివారం కొంత కష్టంగా ఉన్నప్పటికీ మంగళవారం నాటికి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం, వృత్తి, ఆర్థిక స్థితి అన్నీ క్రమేణా మెరుగుపడతాయి. మీరు ప్రతిరోజూ సూచించిన పరిహారాలను పాటిస్తే మరింత మంచి ఫలితాలు పొందవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.